నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, KASHETTY KUMAR IMPACT channel నుండి. ఒకసారి చూడండి, మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఏం చేసేది చూడండి మీరు. మున్సిపాలిటీల్లోనే బీర్ల తయారీ, అన్ని పురపాలకాల్లో మైక్రో బ్రూవరీస్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం. ఎక్సైజ్ శాఖకు ఇప్పటికే వివరాలు పంపిన పురపాలక శాఖ మార్గదర్శకాలపై అధికారులు కసరత్తు, ఆదాయం పెంచుకోవడంపై అబ్కారీ దృష్టి. అసలు మీరు ఇది చూడండి ఒకసారి ఏం జరుగుతుందో. ఇప్పుడు కేసీఆర్ కన్నా ఇది ముదురు వ్యాపారం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో బీర్లు తయారు చేసి, విస్కీ తయారు చేసి ఊళ్ళలోకి పంపించిండు. ఇప్పుడు మున్సిపాలిటీల్లో తయారు చేస్తుండు. అంటే యూత్ ఎంత నష్టపోద్దో మీరు ఆలోచించుకోండి. ఇంక ఎందుకంటే ఆ మున్సిపాలిటీలో చేస్తే ఏమవుతుంది, దగ్గరనే ఉంటుంది కాబట్టి వ్యాన్లలో తీసుకుపోయి దాన్ని సప్లై చేస్తాడు. అప్పుడు మన గోవా, థాయిలాండ్, మలేషియా లెక్క ప్రతి ఒక్క షాపులలో వేస్తారు వీళ్ళు. అప్పుడు ఇంకా ఏమవుతుందో చూడండి, మన మన యూత్ ఏమవుతుంది. చదువుకున్న పిహెచ్డి చేసిన వాళ్ళు, బీ బీఈడి చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, ఎంసీఏ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ బతుకులు ఆగమైపోతాయి. అది నేను చెప్పట్లేదు, మీరు చూడండి. ఈ పేపర్లో ఇచ్చాడు చూడండి, పేపర్లో ప్రతి ఒక్క మున్సిపాలిటీలల్లో అంటే చూడండి ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి మున్సిపాలిటీలు. ఒక జిల్లాలో నాలుగైదు మున్సిపాలిటీలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ మున్సిపాలిటీల పక్క కాడ తయారు చేసి ఆ లిక్కర్ తయారు చేసుకుంటా జనానికి సప్లై చేస్తారు. అప్పుడు మన యూత్ ఏం చేస్తుందో చూసుకోండి మీరు యూత్. ఎందుకంటే ఇవి నేను చెప్తలేను, ఇప్పుడు నేను చెప్పేదేంది, వాళ్ళ పేపర్లు రాసి నేను చెప్తున్నాను. నేను నేను ఓన్గా ఆ KASHETTY KUMAR ఏదో చెప్తా ఉన్నాడు, ఇవన్నీ లేని బోర్డు పుడుతా ఉన్నాడు అని ఇది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఆ తీన్మార్ మల్లన్న కూడా కొన్ని విషయాలు చెప్తే ఆయనను తీసుకుపోయి ఏదో ఒకటి చేసిండు, దాని మీద ధర్నాలు చేస్తుడు. అప్పుడు కేసీఆర్ గారు చేసిండు, పోతే గవర్నమెంట్ పడిపోయింది. అందుకే ఎవరు మీ తప్పులు చేసేది, ఏం కథ చూసేది, మీరు అది ముఖ్యమంత్రి గారు మీ మీ మంత్రులకు కానీ మీ ఆ ఏరియా కొన్ని ఎమ్మెల్యేలకు కానీ మీరు చెప్పాలి. ఏం చెప్పాలి, అరే బాబు మోసం చేయకురా జనాన్ని, మోసం చేస్తే మనకు అది మన టీఆర్ఎస్ గతి మళ్ళీ మనకు పడుతుంది, మోసం చేయకుండా మీరు న్యాయంగా చేయరని మీరు మన ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారు మన ప్రెస్ మీట్లలో చెప్పాలి. అప్పుడు వీళ్ళకి భయం పుచ్చుకుంటుంది. ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఎవరికైనా కూడా ముఖ్యమంత్రి చెప్పినట్టు వింటారు కాబట్టి వాళ్ళు ఇక మరి ఇవన్నీ చూసుకోండి. హైదరాబాద్లో పద్దెనిమిది మైక్రో బ్రూసరీలు, హైదరాబాద్ జంట నగరాల్లో శంషాబాద్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూర్ వంటి ప్రాంతాల్లో యాభై ఐదుకు పైగా పబ్స్ ఉన్నాయి. ఇందులో పద్దెనిమిది వరకు మైక్రో బ్రూసరీలు ఉన్నాయి వీధుల్లో. వీటికి ఎటుకి ఇవన్నీ చూడండి, ఒక్కొక్కటి ఏం జరిగేది వీళ్ళందరూ మన చేసేది. అది చేస్తే మన లిక్కర్ ఎంత వేస్తే అంత యూత్ నష్టం అయిపోతుంది. యూత్లకు ఏమవుతుంది, ఏం పని దొరకకుండా పోతుర్రు, ఆ చెట్ల కింద కూర్చుంటారు, మందు సీసాలు తాగుతుర్రు, ఆ మన పొలంలో పడేసి పోతా ఉన్నారు. అప్పుడు ఆ పొలం దున్నే వాళ్ళకు ఆ టైర్లు పంచర్ అవుతున్నాయి, మళ్ళా వాళ్ళకు వీళ్ళకు రైతులకు నాటేసేటప్పుడు చేతులకు కోసుకపోతా ఉన్నాయి. నేను చూసిన నా కళ్ళతోని, నాకు కూడా పొలం ఉంది కాబట్టి నేను పొలంలో వారానికి పదిహేను ఒకసారి పోతా.
ఆ పొలం కాడ చూస్తూ ఉంటే అందరికి ఇట్లా అంటూ ఉంటారు అన్నట్టు, అన్న దీని మీద ఒకసారి మాట్లాడు, దీని మీద ఒకసారి మాట్లాడు అని చెప్తా ఉన్నారు. అట్లా నేను దాని మీద మాట్లాడుతున్నా కానీ ఇప్పుడు వీళ్ళను కించపరిచినట్టు కాదు. వాళ్ళు ఏ ఎందుకంటే మీరు కూడా గవర్నమెంట్ చేసేటప్పుడు మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ లేదు కాబట్టి మీకు అడ్డే వాళ్ళు వస్తలేరు, మీ ఇష్టం ఉన్నట్టు పని చేస్తున్నారు. కానీ అది మానుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.